నిన్న మధ్యాహ్నం OG movie trailer అయితే రిలీజ్ అయింది భయ్య. ట్రైలర్ చాలా అంటే చాలా బాగుంది. ఫ్యాన్స్కి మంచి కిక్కును కూడా ఇస్తుంది. కానీ ఒక్క విషయంలో మాత్రం ఓజీ వెనుకంజలో ఉంది. అదేంటంటే ట్రైలర్ వ్యూస్. ఈ మూవీకి ఉన్న హైప్కి వ్యూస్లో ప్రతి ఒక్క రికార్డు లేచిపోతుందని అంతా అనుకున్నారు. కానీ అలా జరగలేదు. సో ఈ మూవీ టోటల్గా 24 అవర్స్లో సాధించిన వ్యూస్ చూసుకుంటే 10 మిలియన్ వ్యూస్ మాత్రమే. ఇది వరకు చూసుకుంటే మన తెలుగులో 24 అవర్స్కి అత్యధిక వ్యూస్ సాధించిన మూవీ హరిహర వీరమల్లు. ఈ మూవీ 24 అవర్స్కి 48 మిలియన్ల వ్యూస్ సంపాదించి నెంబర్ 1 ప్లేస్లో ఉంది. అండ్ పుష్ప 2 తెలుగు ట్రైలర్ వ్యూస్ 24 అవర్స్కి 40 మిలియన్ వ్యూస్తో సెకండ్ ప్లేస్లో ఉంది. ఆ తర్వాత గుంటూరు కారం 24 అవర్స్కి 37 మిలియన్ల వ్యూస్తో థర్డ్ ప్లేస్ అండ్ 35 మిలియన్ల వ్యూస్తో దేవర ఫోర్త్ ప్లేస్లో ఉన్నాయి. మరి ఇంత హైప్ ఉన్న ఓజీ మూవీ వీటిని ఎందుకు దాటలేకపోయిందని మీకు డౌట్ ఉండొచ్చు. దానికి ఒక స్ట్రాంగ్ రీజన్ ఉంది భయ్య. అదేంటంటే మొన్న ఎల్బీ స్టేడియంలో ట్రైలర్ని రిలీజ్ చేయడం, ఆ ట్రైలర్ని ఫోన్లో చిత్రీకరించి యూట్యూబ్లో పెట్టడం. దానితో దాదాపుగా అందరూ పైరసీలోనే ట్రైలర్ని చూసేశారు. అందుకే ఒరిజినల్ ట్రైలర్కి అంతగా వ్యూస్ అనేది రాలేదు. దానివల్ల రికార్డులు బ్రేక్ చేయడం సాధ్యం కాలేదు. లేదంటే ఏ రికార్డు కూడా మిగిలి ఉండేది కాదు. మరి దీని గురించి మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్లో చెప్పండి.